నిన్న జరిగినటువంటి ఆ సభ 500 రూపాయలు వాటర్ బాటిలు, బిర్యానీ ప్యాకెట్ ఇచ్చి తీసుకుపోవడం అనేది నిజంగా ఇది ఆశ్చర్యాన్ని కలిగించింది నన్నైతే. డబ్బులు ఇచ్చి, క్వార్టర్లు ఇచ్చి, బిర్యానీలు ఇచ్చి ఎవరైనా తీసుకుపోతారా? ఇంత అన్యాయం ఉంటుందా అసలు?
కమాన్పూర్ మాజీ జడ్పీటీసీ పుట్టా మధు ఎప్పటిలాగే దుద్దిల్ల కుటుంబంపై, మంత్రి శ్రీధర్ బాబు గారిపై విషం కక్కుతూ ఈ ప్రాంత ఆడపడుచులని, మహిళల వ్యక్తిత్వాన్ని, వాళ్ళ ఆత్మ గౌరవాన్ని కించపరుస్తూ ఈ ప్రాంత మహిళలు, మంథనికి చెందినటువంటి మహిళలు పైసలకు అమ్ముడు వెళ్ళారని, బిర్యానీ పొట్లాలకు అమ్ముడు వెళ్ళారని వాళ్ళ మీద ఒక నీచమైన వ్యాఖ్యలు చేసినటువంటి పుట్ట మధుపై ఈ రోజున డిసెంబర్ 6 అంబేద్కర్ గారి వర్ధంతి రోజున వారి విగ్రహం వద్దే ఒకవైపు పూలే గారి విగ్రహం, మరోవైపు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర వారి పాదాల చెంత మనం ఉన్నాం. పుట్ట మధు, నీకు దమ్ముంటే, నిజంగానే నిజాయితీ ఉంటే, నిజంగానే రాజకీయ విలువలుంటే, పెద్దపల్లిలో జరిగినటువంటి భారీ బహిరంగ సభ కేవలం మంత్రి గారి పిలుపు మేరకి, వాస్తవానికి లక్షల మంది అయితే అక్కడ వచ్చింది 5 లక్షల పైచిలుకు మంది అక్కడ వచ్చినటువంటి పరిస్థితి. కానీ వందల కోట్ల రూపాయలు వెచ్చించి మహిళల్ని తరలించురు అనేటువంటి నీ అబద్ధపు ప్రచారానికి ఇక్కడ మేము చర్చకు వచ్చినాం. యూత్ కాంగ్రెస్ కు సంబంధించినటువంటి ఫైర్ బ్రాండ్ బర్లా శ్రీనివాస్ గారు ఇక్కడ ఉన్నారు. అన్న, సభకు సంబంధించి ఏర్పాట్లు, మహిళలకు సంబంధించినటువంటి తరలింపు ఏ విధంగా జరిగింది?
కాంగ్రెస్ ప్రభుత్వం 10 నెలల పరిపాలనలో భాగంగా, విజయ ఉత్సవంలో భాగంగా యువ వికాస ఉద్యోగ బహిరంగ సభ విజయవంతంలో పాలు పంచుకుంటున్న ముందుగా మంథని నియోజకవర్గ, జిల్లాలోని అన్ని నియోజకవర్గాల కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, రైతులకు, మహిళలకు అందరికీ పేరు పేరున, విద్యార్థులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, విజయవంతంలో పాలు పంచుకున్న మీ అందరికీ పేరు పేరున కాంగ్రెస్ పార్టీ పరంగా, శ్రీధర్ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు. నిన్న పుట్టమధు అనే వ్యక్తి ఆ విజయోత్సవ సభను చూసి జడుచుకొని భయపడి లేనిపోని ఆరోపణలు చేసి, ఏది మహిళలకు డబ్బులు ఇచ్చి తీసుకొచ్చారని చెప్పి వాటర్ బాటిల్ బిర్యానీ అని అంటున్నావు. మేం సిద్ధం. పుట్టమధు, నువ్వు మాట్లాడే మాట యావత్ తెలంగాణ మహిళలకు క్షమాపణ చెప్పాల్సిందే. మహిళలు డబ్బు తీసుకుని వస్తారా? నీ ఇంట్లో మహిళలు ఉన్నారు, అది గుర్తుపెట్టుకోవా? మహిళలను కించపడే డబ్బులు తీసుకొని వచ్చే చరిత్ర తెలంగాణ మహిళలకు లేదు. ఇక్కడ ప్రజలకు కూడా లేదు. ఇక్కడ వాళ్ళు విజ్ఞానవంతులు, తెలివిగల వాళ్ళు. ఒకవేళ కనుక వాళ్ళు ఏ ఇద్దరు మహిళలను తీసుకొచ్చి ఇదే అంబేద్కర్ పాదాల వద్ద మేము ఉంటాం, ఇక్కడ ఉన్నాం, పూలే విగ్రహం దగ్గర మేము ఉన్నాం, ఇదే మన రామగిరి తెలంగాణ చౌరస్తా వద్ద, ఇలా మార్కెట్ చౌరస్తా వద్ద, ఇలా వీళ్ళ పాదాల దగ్గర మేము తీసుకురా, ఇద్దరిని తీసుకొచ్చి మహిళలను నిరూపించు, మేము దానికి సిద్ధం, మేమైనా తీసుకొస్తాం, మరి నువ్వైనా ఇక్కడ చర్చకు సిద్ధమా, ఇక్కడికి వచ్చి ఉంటావా? లేని పోని మాటలు ఇలా మహిళలను కానీ ఈ ప్రజలను కానీ కించపరిచేలా మాట్లాడుతాడు పుట్టమధు. నీ ఖబర్దార్, ఈ ప్రాంత ప్రజలు నువ్వు మహిళలను కించపరుస్తున్నావు, వ్యవస్థను కించపరుస్తున్నావు, డబ్బులకు అమ్ముకునే చరిత్ర ఈ ప్రాంత ప్రజలకు లేదనేది గుర్తుంచుకోవాలి, నోరు అదుపులో పెట్టుకోవాలని హెచ్చరిస్తున్నాం.
ఒక్క మంత్రి గారి పిలుపు మేరకు, ఒక వ్యక్తి ఒక శక్తి మంత్రి శ్రీధర్ బాబు గారి పిలుపు మేరకి లక్షలాదిగా తరలి వచ్చారు. అదే పుట్టమధు లాంటి 1000 మంది కదిలినా, 1000 మంది పిలుపునిచ్చినా కూడా కనీసం 100 మంది రానటువంటి పరిస్థితి. మంథనికి సంబంధించి ఆ రోజు బహిరంగ సభలో యువ వికాస్ పేరు మీద జరిగినటువంటి బహిరంగ సభలో ఎలాంటి అభివృద్ధి నిధులు ఇక్కడ కేటాయించారు సీనన్న?
మన పెద్దపల్లి జిల్లాలో జరిగిన మీటింగ్ లో యువ వికాసం సంబంధించి నిరుద్యోగుల గురించి కాంగ్రెస్ పార్టీ సంవత్సర కాలంలో చేసిన అభివృద్ధి సంబంధించి డిసెంబర్ 1 నుంచి 9 వరకు జరిగే విజయోత్సవాల్లో భాగంగా ఇలా నిరుద్యోగులకు సంబంధించి 10 సంవత్సరాలు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో బాగుపడ్డది ఎవరంటే కేసీఆర్, కేటీఆర్, కవిత, హరీష్ రావు. బంతైలో పుట్ట మధు, పుట్ట శైలజ. ఇలా టీఆర్ఎస్ ప్రభుత్వంలో అదే ఇవాళ 10 సంవత్సరాలు నిరుద్యోగులు, అందరూ అన్ని సామాజిక వర్గ విద్యార్థులు కొట్లాడి ఎంతో మంది ప్రాణ త్యాగం చేసుకొని ఇలా ఉద్యోగాల కోసం చేస్తే ఇలా ఎవరు ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినా 10 సంవత్సరాలలో నీ పాలనలో ఎంతో మంది నిరుద్యోగులు మన ఉద్యోగ నోటిఫికేషన్ కోసం కోచింగ్ సెంటర్లు పడి ఆత్మహత్య చేసుకున్న చరిత్ర నీ ప్రభుత్వంలో జరిగింది. 10 నెలల కాలంలోనే 55,000 మంది ఉద్యోగ అన్ని రంగాలలో, ఇటు వైద్య రంగంలో కానీ, ఇటు నీటి పారుదల శాఖ సంబంధించి కానీ, రెవెన్యూ కానీ, పోలీసు వ్యవస్థ కానీ, ఇవాళ మన విద్యుత్ శాఖ సంబంధించి కానీ, అన్ని సంబంధించిన ప్రభుత్వ సంస్థల్లో ఒక 55,000 143,000 మందికి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించి మొట్టమొదటి సంవత్సర కాలంలో ఉద్యోగ నోటిఫికేషన్ ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, తెలంగాణ రేవంత్ రెడ్డి, శ్రీధర్ బాబు గారికి చెందుతుంది. అది గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ మేము చర్చకు సిద్ధం. పుట్టమధు ఇదే చౌరస్తాలో మేము ఒకటే చెప్పాల్సుకున్నాం. నువ్వు ఇక్కడ శ్రీధర్ బాబు గారు జేఎన్టీ కాలేజీ ఇదే ప్రాంతంలో జేఎన్టీ కాలేజీ పెట్టారు. పెట్టి తీసుకొచ్చినప్పుడు ఇక్కడ బీసీ, మైనార్టీ, ఎస్సీ, దళితులందరికీ ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే నువ్వు వచ్చిన తర్వాత, నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న నీ అనుచరులతోటి ఇలా వాళ్ళందరినీ ఉద్యోగాల నుంచి తీసేసి వాళ్ళని రోడ్డు మీద వేసిన చరిత్ర నీ ప్రభుత్వాన్ని, నీది, నీ అనుచరులది కాదా?
బహుజనుల పట్ల
నువ్వు ఉద్యోగాల గురించి మాట్లాడుతున్నావు, నువ్వు విద్యార్థుల గురించి మాట్లాడుతున్నావు, నువ్వు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతున్నావు, నువ్వు శ్రీధర్ బాబు గారి గురించి మాట్లాడుతున్నావు. అభివృద్ధి చేసిండు ఈ ప్రాంతంలో శ్రీధర్ బాబు గారి పిలుపు మేరకే ప్రతి గ్రామం స్వచ్ఛందంగా అభిమానం కొద్దీ ఇలా మహిళలు కానీ బస్సు ఫ్రీ బస్సు మహిళా పథకం కింద వాళ్ళు ఆకసు లేరు. ఇవాళ గ్యాస్ కనెక్షనే కానీ, ఇవాళ ఆరోగ్యశ్రీకి సంబంధించిన 10 లక్షలకు సంబంధించి కానీ, ఇవాళ కరెంటు బిల్లు కానీ, ఇవాళ రైతులకు సంబంధించి కానీ, సన్న వాళ్ళకు సంబంధించి 500 బోనస్ ఇచ్చి చరిత్ర ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఆ పథకాలకు ఆకాశంలో వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చారు. నువ్వు అనే మాటలు నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి పుట్టమధు, ఖబర్దార్ అని చెప్తాను.
వందల కోట్ల రూపాయల వరాల జల్లు కురిపించిండు సీఎం రేవంత్ రెడ్డి. మంథనికి సంబంధించి 50 పడకల ఆసుపత్రి, గుంజపడుగులో సీనన పిహెచ్సి ప్రైమరీ హెల్త్ సెంటర్ తో పాటుగా టెంపుల్ కు సంబంధించినటువంటి ఒక టెంపుల్ సర్క్యూట్, రామగిరి కిల్లా టూరిజం. 5 సంవత్సరాలు అధికార పార్టీ ఎమ్మెల్యేగా కొనసాగిండు పుట్టమధు. 5 సంవత్సరాలు అధికార పార్టీకి సంబంధించిన జెడ్పీ చైర్మన్ గా కొనసాగిండు. ఏ ఒక్క రోజైనా పెద్దపల్లి డిపో గురించి మాట్లాడిండా? ఒకసారి పెద్దపల్లి డిపో గురించి చెప్పాలి నువ్వు.
ఇవాళ పెద్దపల్లి గత ప్రభుత్వం ఉన్నప్పుడు పుట్టమధు జెడ్పీ చైర్మన్ పెద్దపల్లి జిల్లాకు సంబంధించి. ఇలా బస్ డిపోకి సంబంధించి మాట్లాడిన చరిత్ర లేదు. ఇవాళ రామగుండం సంబంధించిన పవర్ 800 పవర్ మెగా పవర్ ప్లాంట్ ఏర్పాటు చేసిన చరిత్ర లేదు. ఇవాళ మనకు కేంద్రం నుంచి వచ్చేసరికి ఒకటి ఏంటంటే విమానాశ్రయం సంబంధించి వాటికి సంబంధించి కూడా ఇలా రామగిరి కిల్లా 500 కోట్లతో సహా ఇలా మంథని చెన్నూరు శివారం బ్రిడ్జి 125 కోట్లు, కోకాకోలా కంపెనీలు కానీ వేలాది మందికి ఉద్యోగ అవకాశాలు సంబంధించి ఇలా రోడ్లు, డ్రైనేజీలు, స్కూళ్ళు, కాలేజీలు ప్రతి ఒక్కటి చరిత్ర డెవలప్మెంట్ సంవత్సర కాలంలోనే గింత అవుతుంది. సంవత్సర కాలంలోని అభివృద్ధికి మేం సిద్ధం. ఇదే అంబేద్కర్ చౌరస్తా పూలే విగ్రహం దగ్గర ఈ సంవత్సర కాలంలో మీ 10 ఏళ్ల చరిత్రలో మేము సంవత్సరంలో చేసిన పనులకు మీరు చర్చకు సిద్ధమా?